హలో అండి, అందరూ బాగున్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. ఈ రోజు అయితే వీడియో అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అదేనండి, మనం బయటకు వెళ్ళడం అంటే అందరికీ చాలా ఇంట్రెస్ట్ కదా. పైగా షాపింగ్ అనేసరికి మరీ ఇంట్రెస్ట్ చూపించేస్తూ ఉంటాము. ఈ రోజైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. ప్లీజ్ తప్పకుండా చూడండి. కంటెంట్ నచ్చిందంటే ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి.
హాయ్ అండి, ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము. షాప్ అనమాట, షాపింగ్ ఏం చేస్తాము ఏంటి అనేది చూడండి. సారీస్ అనేది ఇప్పుడు న్యూ ట్రెండింగ్ కదా, అవి మీకు చూపిస్తాను. మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్న సారీస్ కూడా మీకు చూపిస్తాను అనమాట. వీడియో అనేది మొత్తం చూసి కంటిన్యూ చేశారనుకో, కంటెంట్ నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇక వచ్చేసి నేనైతే షాపింగ్ అనేది బయటకు వెళ్తున్నాము. మీకు నెక్స్ట్ కంటిన్యూ చేస్తా వీడియో ఫాలో.
సో ఇదండి ఈ రోజైతే కలెక్షన్ ఏం తీసుకున్నాం అన్నది వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. కానీ వెళ్లే ముందు ఎట్లా వెళ్తున్నాము ఏంటి అనేది మీకు కూడా ఇందులో మెన్షన్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే కనుక ముందుగా బయలుదేరుతున్నాం అనమాట. నేనైతే కనుక ఇట్లా తయారయ్యాను. ఇవి మీకు ఇయర్ స్టడ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవైతే చాలా తక్కువ కాస్ట్ అనే చెప్పొచ్చు, 100 రూపీస్ అట్లా పడింది. అంతే కదా, నేను నెక్క పెట్టుకున్నాను చూడండి. క్రిస్టల్ దండ వచ్చేసి చాలా లేటెస్ట్ మోడల్ అనమాట. ఎప్పటికీ ఇది న్యూ అనే చెప్పొచ్చు అనమాట. ఈ రోజైతే నేను ఈ సారీకి తగ్గట్టుగా నేను క్రిస్టల్ దండ అనేది నేను మెరూన్ కలర్ పెట్టుకున్నాను. ఇందులో 3 కలర్స్ అనేవి ఉంటాయండి. మెరూన్ ఒకటి, ప్లస్ బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి. నేను 3 కలర్స్ అనేవి తీసుకున్నాను. ఎందుకంటే మనం బయటకు వెళ్ళామనుకోండి చక్కగా దీనికి తగ్గట్టుగా ఇయర్ స్టడ్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. సారీ కూడా సింపుల్ సారీ కట్టుకున్నాం అనుకో, ఈ క్రిస్టల్ దండకి అనేది చక్కగా మ్యాచ్ అయిపోతుంది అనమాట. 3 కలర్స్ అనేది తీసుకున్నాను. ఇప్పుడైతే కనుక చక్కగా బయటకు అనేది వెళ్తున్నాం కదా, కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది. మనం ఇంట్లో ఉంటూ చక్కగా మనం అన్ని పనులు చేసుకున్నాం అనుకోండి, డే అనేది అలా వెళ్తూ ఉంటుందన్నమాట. కానీ మధ్య మధ్యలో మనం ఒక్కొక్క చోటుకి వెళ్తూ ఉండాలి, అప్పుడే మనకు కొంచెం రిలాక్స్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నా పని మీద కాదులేండి, మా ఫ్రెండ్ అనేది తీసుకుంటుంది. తనకి తీసుకున్న సారీస్ అయితే మాత్రం చాలా లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పేసి మీకు చూపిస్తాను వీడియోలో. నెక్స్ట్ మీరు కంటిన్యూ చేశారంటే వీడియోలో తప్పకుండా సారీస్ అనేవి చూపిస్తాను. సో మీరు అందరికీ నచ్చేటట్టుగా మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి తగ్గట్టుగా రేట్ అనేది ఉంటుంది, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ కాస్ట్ అయితే నేను తీసుకోను, మీకు చూపించలేండి. ఇప్పుడైతే కనుక నేను వెళ్తున్నాను కదా, ఏంటి అంటే మా వారితో పాటు నేను బయటకు అనేది వెళ్తున్నాను. ఇప్పుడు ఏంటన్నది ప్రతిదీ కూడా మనం ఐడియా వేసుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళేసరికి చాలా వరకు మర్చిపోతూ ఉంటాను నేను. అందుకని చెప్పేసి ఏం తీసుకుంటాం అన్నది నేను మ్యాక్సిమం వాట్సాప్లో పెట్టుకుంటాను, లేదంటే కొంచెం రాసేసుకుంటాను లేండి. కొంచెం అంటే మనకి గుర్తు అనేది ఉండదు. ప్రతిది కూడా ఇంటి దగ్గర అయితే ఇవి తీసుకోవాలి అవి తీసుకోవాలి అని అనుకుంటాం, కానీ తీరా అక్కడికి వెళ్ళేసరికి చాలా వరకు మర్చిపోతూ ఉంటాం కదా అని చెప్పేసి చాలా వరకు నేనైతే మెన్షన్ చేసేసుకుంటానులేండి. ఇప్పుడు వచ్చేసి చక్కగా బయటకు అనేది వెళ్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇంత పర్టికులర్గా మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే సారీస్ అనేవి ఇప్పుడు 1000 అయితేనే కానీ సరైన కాస్ట్ చీర అనేది మనకి దొరకట్లేదు. మెయిన్ ఏంటంటే మనం రేట్ అనేది చూడకూడదు, ఫ్యాబ్రిక్ చూసుకున్నాం అనుకోండి మన బాడీకి ర్యాషెస్ అవి వచ్చినా కట్టుకునేలా ఉండాలి కదా చీర అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఇక వచ్చేసి ఈ దండ గురించి అయితే కనుక మా ఇంటికి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారనమాట. చాలా నీట్గా ఉంది అనేసి రాజు బాగుందని చెప్తుంటే ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. క్రిస్టల్ అనేది మనకి ఎప్పటికీ లేటెస్ట్ అండి. చక్కగా తాడు వేసుకుని క్రిస్టల్ దండ ఒకటి వేసుకుని దానికి మ్యాచింగ్ స్టడ్స్ అనేది పెట్టుకున్నాం అనుకో ఫేస్ కూడా చాలా గ్లో ఇస్తుంది అనమాట. అంతే కదండి, ఇప్పుడు బంగారు రేట్ చూస్తుంటే ఆకాశానికి అంటుకుపోయింది కదా, చక్కగా ఇంకా బంగారాన్ని అవాయిడ్ చేసేద్దాము అంటే మనలాంటి వాళ్ళకి కొనుక్కునేలా లేదు బంగారం అనేది. చక్కగా ఇలాంటివన్నీ మనకు నచ్చినవన్నీ మోడల్గా కట్ పెట్టుకున్నాం అనుకోండి చూడడానికి లుక్ ఉంటుంది, మనకు కూడా మనసు అనేది హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఇదండి ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. సారీస్ అనేవి ఇవి చాలా ట్రెండింగ్ అనే చెప్పొచ్చు. ప్రతి చీరకి కూడా ఇప్పుడైతే కనుక గ్లిటర్ అనేది ఇచ్చేస్తున్నాడు కదా. మ్యాక్సిమం గ్లిటర్ అంటే నేను ఇష్టపడను, చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అవి వాటర్లో పెట్టగానే పోతాయి కదా అన్న ఉద్దేశంతో కొంచెం వద్దులే అని అనుకుంటా కదండి. కానీ ఈ సారీస్ అలా కాదు, చాలా అంటే చాలా బాగున్నాయి. మనం వచ్చేసి ఇలా మనం ఇలా గోరుతో ఇలా తీస్తూ చూస్తున్నాను నేను, కానీ అస్సలు గ్లిటర్ అనేది పోవట్లేదు అనమాట. కానీ కలర్ కూడా చూడండి, లైట్ కలర్ అనేసరికి ఏ సారీ అయినా లుక్ అనేది బాగా కనిపిస్తుంది కదా. బ్లౌజు సారీ చూడండి చాలా కాంబినేషన్ బాగా ఇచ్చాడు అనమాట. ఇది వచ్చేసి నీటి వంకాయ కలర్ అని చెప్పొచ్చు. దీనికి లేస్ అయితే కనుక పైన కింద కూడా బార్డర్ బాగా ఇచ్చాడండి, నాకు చాలా బాగా నచ్చింది. వర్క్ వచ్చేసి చాలా నీట్గా ఉంది. ఇక వచ్చేసి బ్లౌజ్ అయితే డార్క్ వైలెట్ కలర్లో, చీర అయితే లైట్ కలర్, సూపర్ కాంబినేషన్ కదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే కనుక కొంచెం గుచ్చుకుంటుందేమో అనుకుంటాం కానీ అవసరం లేదు. మనం వచ్చేసి మనకు లైనింగ్ అనేది కొంచెం కాస్ట్ అనేది బ్లౌజ్ వేసుకున్నాం అనుకోండి చాలా స్మూత్గా అనిపిస్తుంది అట. ఇక చూడండి నేను పెట్టుకుని చూపిస్తున్నాను మీకు. నిజంగా చీర అయితే కనుక మృదువుగా ఎంత నీట్గా అనిపించింది. మనకి చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ లాంటివి కానీ చిన్న చిన్న రిలేషన్ వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి కానీ ఈ సారీ అనేది చాలా బాగుంటుంది అనమాట. కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ అండి. ఇదైతే కనుక 6+ అనేది పడుతుంది అనమాట. మెయిన్ ఏంటంటే సారీ కట్టుకున్న తర్వాత చాలా మృదువుగా ఉండి చాలా లైట్గా అనిపించింది సారీ అనేది. అందుకే మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను. ఇక వచ్చేసి ఈ చీర కలర్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట. చాలా ఇష్టం ఈ కలరు. నాకు తెలిసి వైలెట్ అనేసరికి చాలా మంది మ్యాక్సిమం ఇష్టపడతారు. అంతే కదండి, ప్రతి ఒక్కరికి ఈ సారీ అనేది చాలా కట్టుకోగానే ఒక తెలియని ఒక బ్రైట్నెస్ వస్తుంది, లుక్ కూడా వస్తుంది కదా. అందుకే పర్టికులర్గా మీకు ఈ సారీస్ అనేవి చూపిస్తున్నాను. అంతేకాదు ఇవి బ్లౌజ్ కుట్టిన తర్వాత, I mean stitching చేసిన తర్వాత నిజంగా లుక్ ఉంటుందండి, చాలా వారు అన్నట్టు ఉంటుంది.
మీకైతే సారీస్ నచ్చాయని అనుకుంటున్నాను.
బ్లౌజ్ కూడా నేను కుట్టేసిన తర్వాత, I mean stitching చేసిన తర్వాత కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను.
మెయిన్ ఏంటంటే నాకు కలర్ combination అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇది లైట్ వంకాయ కలర్ వస్తుంది, ఇదైతే వైన్ కలర్ అనమాట.
ఇప్పుడైతే నాకు ఎందుకు పర్టికులర్గా ఇది ఈరోజు వీడియో తీసానంటే సారీ అనేది <laughs> చాలా లుక్ అనిపించింది.
ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదండి, చూడడానికి ప్రతి ఒక్కరికి లుక్ అని అనిపిస్తుంది.
ముఖ్యంగా ఏంటంటే మనం నెక్స్ట్ వచ్చి సమ్మర్ కదండి, సమ్మర్లో కూడా యూస్ చేసే తగ్గట్టుగా సారీ అనేది ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ చాలా తేలిగ్గా లైట్గా ఉందని మీకు చూపిస్తున్నాను.
మీకు వచ్చేసి మనకి ఏంటంటే గ్లిటర్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఈ సారీస్ కాస్ట్ వచ్చేసి 6+ పడింది అనమాట.
సో నాకైతే నచ్చింది, నేనైతే తప్పకుండా తీసుకున్నాను.
తప్పకుండా మనకి ఫ్యాబ్రిక్ ఏంటి, గ్లిటరింగ్ ఏంటి అంతా బాగా చూసుకోవాలి. అంటే వాటర్లో నానబెట్టిన తర్వాత గ్లిటర్ అనేది పోకూడదు కదా, అది మాత్రం మీరు తప్పకుండా చూసుకోండి.
ఇప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్ కూడా తీసుకుంది, తనకైతే కనుక ఇంకా మంచి మంచి కలర్స్ అవి నాకు చూపించింది.
అంతేకాకుండా ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా స్మూత్గా అనిపిస్తుంది.
ఇవైతే మనకి రేట్ కూడా వీలనే చెప్పచ్చు.
కలర్ కాంబినేషన్ అయితే సూపర్ చూడండి ఎంత బాగుందో.
చూడండి, నేనైతే మృదువుగా ఉందని మీకు ఎగ్జాంపుల్గా ఎట్లా చూపిస్తున్నాను.
దీనికైతే లేస్ కూడా చక్కగా ఈ సారీకి అయితే లేస్ కూడా వచ్చిందనమాట.
ఇదైతే వర్క్ కూడా ఇప్పుడు వర్క్ అనేది ఎప్పటికీ లేటెస్ట్ అనే చెప్పచ్చు.
కట్టుకుంటే చాలా లుక్ అనిపిస్తుంది, ఎవరికైనా బాగుంటుంది.
ఒక 10 సంవత్సరాల ముందు నుంచి వర్క్ వస్తుంది, కానీ అది మాత్రం డిమాండ్ అనేది తగ్గలేదు కదండి.
ఈ సారీ అనేది చాలా న్యూ ట్రెండింగ్ అనే చెప్పచ్చు, బాగా ఎక్కువ తీసుకుంటున్నారు.
కానీ ప్రతి సారీకి కూడా వర్క్ ఏంటి, మనకి చేతికి కూడా కట్టిచ్చాడు చూడండి.
వర్క్ కూడా చూడండి, బ్లౌజ్కి అయితే కనుక కట్ వచ్చింది, హ్యాండ్ అనమాట.
ఇప్పుడు అందరికీ కూడా లేటెస్ట్ అనే చెప్పచ్చు.
ఇప్పుడైతే లేటెస్ట్ అని చెప్పొచ్చు.
అది కుట్టడం కొంచెం కష్టమే, బకరం పెట్టి నీట్గా కుట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
మేము ఎక్కువగా స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి ఈ సారీ కూడా చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా తీసుకోండి.
మ్యాక్సిమం ఒక 2-3 బ్లౌజుల వరకు ఆ మోడల్ కుట్టుకున్నానులేండి.
ఇదైతే ఫ్యాబ్రిక్ చాలా బాగుందన్నమాట.
సారీ అయితే కనుక చాలా బాగుందని చెప్పేసి ఇది కూడా మృదువుగా ఉందని మీకు చూపిస్తున్నాను.
చూడండి, నేను ఇలా ఇలా గోరుతో అన్నా సరే గ్లిటర్ అనేది పోవట్లేదు.
అంతేకాదు అటు ఇటు మనకి పౌటెంచ్ ఉంటుంది కదా, అక్కడైతే గ్లిటర్తో చక్కగా వర్క్ అనేది ఇచ్చాడు, చాలా బాగుంది.
ఎందుకంటే ఇది కూడా కాస్ట్ అనేది 6+ పడుతుంది అనమాట.
నేను ఎట్లా గోరుతో అలా చూస్తున్నాను, కానీ గ్లిటర్ అనేది పోలేదు.
తప్పకుండా సారీ అనేది చాలా బాగుంది. మీకైతే సారీస్ నచ్చాయని అనుకుంటాను.
కానీ వాటర్లో పెట్టిన తర్వాత మ్యాక్సిమం పోతుందేమో అని కొంచెం డౌట్ అనిపిస్తే ఆ షాప్లో కూడా అడిగినది పోతుందండి అంటే, లేదులేండి తక్కువ రేట్ అయితే పోతుంది కానీ ఒక 600 నుంచి అయితే బాగానే ఉంటుందని చెప్పేసి షాప్ ఆయన కూడా చెప్పారనమాట.
ప్లీజ్ వీడియో కనుక నచ్చింది అనుకోండి ఒక లైక్ అనేది చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
నిజంగా ఈ రోజు అయితే కనుక నాకు ఈ సారీస్ మ్యాక్సిమం సమ్మర్లో ఇప్పుడు వచ్చేది మనకి కాటన్ ముఖ్యం కదా అనుకున్నాను, కానీ చీరలు చూసేసరికి మాత్రం టెంప్ట్ అయిపోయాను అనమాట. ఇదండి ఇప్పుడు తెచ్చిన తర్వాత నేను ప్రతిదీ కూడా నేను ఇప్పుడు చక్కగా కట్ చేసుకుని కుట్టుకునే తర్వాతనే మీకు వీడియో రూపంలో చూపిద్దాం అనుకున్నాను. కానీ ఈలోగా మనకు తీసుకున్న వాళ్ళు ఉంటారు, చక్కగా వీడియో రూపంలో మనం చూపించామనుకో బాగుంటుంది కదా అని చెప్పేసి మీకు అన్ని మెన్షన్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ మీ అందరికీ నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.